నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ ఉంటుంది కదా, ప్రతి మండలానికి ఉంటుంది కదా.
ఉంటది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నోళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి బేసిక్గా?
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాడు సమస్య తీసుకురావడానికి వెళ్తే రెండు ప్లాట్ఫారాలు ఉన్నాయి, కానీ కూటమిలో ఉన్నటువంటి మూడో ప్లాట్ఫామ్ లేకపోతే వీళ్ళు ఎక్కడికి పోవాలి?
హ్మ్.
రేపొద్దున అవతల పార్టీల దగ్గరికి పోవడం అంటే ఈ పార్టీ మూసేసుకున్నట్టే, విశ్వసనీయత చచ్చిపోయినట్టే.
హ్మ్. అంతేనా? హ్మ్.
బేసిక్గా వ్యవస్థ సెట్రైట్ అయ్యేదాకా ఇవి తప్పదు.
హ్మ్.
మిగతా ఇద్దరు చేస్తూ వీళ్ళు కూర్చుంటే వీళ్ళ కార్యకర్తలే వెటకారం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనం ఇంకోటి, పార్టీ ఇంకెప్పుడు ఎదుగుతుంది?
హ్మ్. హ్మ్.
పార్టీని నమ్మే జనం రావాలంటే ఇప్పుడు 100 మంది వచ్చినా, ఇప్పుడు వీళ్ళందరి దగ్గరికి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గరికి, జనసేన కార్యాలయం దగ్గరికి వస్తున్నారు.
హ్మ్.
మీరు చూడండి, ఎవడికాడు చెప్పేది ప్రతి ఒక్కడు కూడా సింపుల్ లాజిక్ అనమాట.
హ్మ్.
ఇవాళ మనం ఒకటి భూమి కబ్జా చేసాం, వాడు ఆ తర్వాత కోర్టులో కేసు వేసి తెచ్చుకున్నాడు. వాడిని వదిలించాలంటే వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి సార్, వాడు కోర్టులో వేస్తే ప్రభుత్వం వాళ్ళు కూడా అప్పుడు సపోర్ట్ చేసేసి వాడికి ఇప్పించారు సార్ అని చెప్తే వీళ్ళు అవును కాబోలు అయితే ఆపేసేయండి అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి అట్లా అట్లా కోర్టు ఆర్డర్ కదా అని అనరు బేసిక్గా.
అదే. అవును.
అంటే ప్రతి దొంగ ఒక సాకు ఎత్తుక్కుంటాడు.
హ్మ్. హ్మ్.
అలా సాకు ఎత్తుక్కోవడం కాకుండా సరిగ్గా కూర్చుని మాట్లాడాలి.
హ్మ్.
ఇప్పుడు 100కి 80% కేసులు సివిల్ సెటిల్మెంట్లే వస్తున్నాయి.
హ్మ్.
నేను చాలాసార్లు చెప్పా, సివిల్ సెటిల్మెంటే ప్రధాన సమస్య. మనం ఇంటి పక్కన గోడ ఒకటి కడతాడు, మన ప్లేస్లోనే గోడ కడతాడు.
హ్మ్. హ్మ్.
మనం అడిగినప్పుడు ఏముందండి కొంచెమే కదా 2 రోజుల్లో, అదే మీరు.